నేను మే సుమా, AP21 news కు స్వాగతం, సుస్వాగతం. AP21 news ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వాంటెడ్గా బ్లేడ్తో వాంటెడ్గా కోసినారు అన్న ఇది దీన్ని.
గౌరవ మిత్రులకు నమస్కారం. నేను మీ వాసగిరి మణికంఠ, గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త. నిన్న రాత్రి గుంతకల్ పట్టణం కసాపురం రోడ్డుకు వెళ్ళేటువంటి దారిలో మా జనసేన నాయకులు జనసేన పార్టీ ఫ్లెక్సీని కట్టారు. మేము సిద్ధమైనటువంటి ఫ్లెక్సీని. ఆ ఫ్లెక్సీని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు చించివేశారు. నిజంగా దీన్ని ఒక దుశ్చర్యగా జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ముఖ్యంగా ఈ పని చేసిన వాళ్ళకి హెచ్చరిస్తున్నది ఒకటే ఒక మాట, బ్రదర్, మీరు ఒక ఫ్లెక్స్ చింపితే ఖచ్చితంగా అంటే 10 ఫ్లెక్సీలు వెలుస్తాయి. వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. మా పయనం మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారితోనే. ఏదేమైనా మీకు ఎట్లాంటి ఆలోచన ఉన్నా మాతో డైరెక్ట్గా తెలుసుకోవాలి, కానీ ఇట్లా ఫ్లెక్సీ మీద తీయడం అనేది చాలా చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాం. మరీ ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో చాలా శాంతియుతంగా ఆరోగ్యకరమైనటువంటి పోటీ ఉంటుంది. అలాంటి చోట ఇట్లా ఫ్లెక్స్లు చించి కల్లోలం సృష్టించడం నిజంగంటే ఇదేదో పెద్ద వెనకేదో నడుస్తుందని మాకు అనుమానం. దీనిపైన పోలీసు ఉన్నతాధికారులు కూడా దృష్టి సాధించాలని చెప్పి జనసేన పార్టీ తరఫున ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. జై జనసేన, జై హింద్.